అందరికీ నమస్కారం. sharing stories podcast కు స్వాగతం. ఈ ఛానల్లో మనం పుస్తకాల గురించి చర్చిస్తాం.
అవును.
ఈ content plots for movies dot com వారి సహకారంతో అందించబడుతోంది. ఇదొక A I enabled book trailer platform. అక్కడ పుస్తకం కొనడానికి ముందు దాని గురించి బాగా అర్థం చేసుకోవడానికి ఒక నిమిషం ట్రైలర్ చూడవచ్చు.
అలాగే మేము sharing stories డాట్ ఇన్లో hash tag pushing Indian authors ప్రచారంలో భాగంగా, అంటే భారతీయ రచయితల పుస్తకాలను పరిచయం చేస్తున్నాం.
కరెక్ట్.
ఈరోజు ఆ కోవలో ఆజాద్ గారు రచించిన Sagara Sangamam అనే నవల గురించి ఆ, లోతుగా పరిశీలిద్దామని అనుకుంటున్నాం.
Sagara Sangamam. ఈ పేరు వినగానే ఏదో ఒక లోతైన అనుబంధం, ఒక ప్రయాణం గుర్తొస్తుంది కదా?
నిజమే, ఆ పదాల్లోనే ఒక ఆకర్షణ ఉంది.
మన దగ్గర ఉన్న సమాచారం అంటే పుస్తకం బ్లర్బ్, కొన్ని పాఠకుల సమీక్షలు, రచయిత గురించి కొంచెం నేపథ్య సమాచారం, వీటి ఆధారంగా వెళ్దాం.
తప్పకుండా.
అంటే ఈ నవలలో కీలకమైన అంశాలు, ఇంకా ఆ, లోపలున్న ఆలోచనలను బయటకు తీసే ప్రయత్నం చేద్దాం.
Bring your book to life with A I. Plots for movies dot com helps you create movie-like trailers for your book, allowing filmmakers to visualize your story just the way you imagined it while writing. Enhance the storytelling experience to a whole new level with realistic characters, immersive voiceovers, and cinematic sound effects. No more boring stock images or generic clips. Captivate your audience, spark curiosity, make readers and filmmakers eager to explore more. Plots for movies dot com, where your story becomes cinema.
ఊర్కే కథే కాదు, దాని వెనుకున్న ఆత్మను పట్టుకోవాలి.
అవును, మన లక్ష్యం కూడా అదే. పుస్తకాన్ని పైపైన పరిచయం చేయడమే కాదు, ఇందులో దాగి ఉన్న కొన్ని ఏమో ప్రత్యేకమైన ఆలోచనలు, ముఖ్యంగా ఈనాటి పాఠకులకు కూడా ఉపయోగపడేవి, ఆలోచింపలేసేవి, వాటిని చూడాలి.
సరే.
మన దగ్గరున్న సమాచారం ప్రకారం ఇది సాగర్ సాగర్ అనే ఒక క్లాసికల్ డాన్సర్ జీవితం చుట్టూ తిరిగే కథ అని తెలుస్తోంది.
హా, క్లాసికల్ డాన్సర్.
అవును, ప్రేమ, త్యాగం, ఇంకా కళ పట్ల అంకితభావం, ఇవి ప్రధాన ఇతివృత్తాలుగా అనిపిస్తున్నాయి.
అవును, ఈ మూడు అంశాలు చాలా పెద్దవి. ప్రేమ, త్యాగం, కళ. అయితే ఈ నవలలో వాటిని ఎలా చూపించారు? ఉదాహరణకు ప్రేమ అన్నాం కదా?
ఆ.
అది కేవలం హీరో హీరోయిన్ మధ్య ఉండే రొమాన్స్ గురించేనా, లేక ఇంకా దానికంటే లోటైన అర్థమేదైనా ఉందా?
అదే మరి, సమీక్షలు చూస్తే కూడా అదే అనిపిస్తోంది. ఒక సమీక్షలో మానవ సంబంధాలు, దైవత్వం, సంస్కృతిలో కనిపించే స్వచ్ఛమైన ప్రేమ గురించి కూడా పుస్తకం మాట్లాడుతుందనుంది. అంటే కేవలం రొమాంటిక్ ప్రేమ కాదు.
అంటే ప్రేమను ఇంకాస్త విస్తృతంగా చూస్తున్నారన్నమాట.
అవును, కళాకారుడి జీవితంలో కళకు ప్రేమకు మధ్య ఉండే ఆ బంధం కూడా కొంచెం స్పెషల్గా ఉంటుందేమో.
ఉండొచ్చు.
మన దగ్గర ఒక ముఖ్యమైన వాక్యం ఉంది, పుస్తకం బ్లర్బ్ నుంచి తీసుకున్నది. అది విషయాన్ని ఇంకాస్త క్లియర్ చేస్తోందనుకుంటా.
ఏంటది ఆ వాక్యం?
అదే, నేను ప్రేమించా అంటే నువ్వు ఫీలవ్వాలి సున్నాలా అని కాదు, నా ప్రేమ నిన్ను నువ్వే ఫీలయ్యేట్టుండాలి.
వావ్, భలే ఉంది కదా! నువ్వు ఫీలవ్వాలి అని కాదు, నా ప్రేమ నిన్ను నువ్వే ఫీలయ్యేట్టుండాలి అంటే.
ఎంత గొప్ప ఆలోచన!
ప్రేమంటే ఎదుటివారిని కంట్రోల్ చేయడం కాదు, వాళ్ళు వాళ్లుగా ఎదిగేలా, వాళ్ళని వాళ్ళు తెలుసుకునేలా చేయడమన్నమాట.
కరెక్ట్. ప్రేమకు ఇది చాలా పరిణితి చెందిన మ్, తాత్వికమైన నిర్వచనంలాగా ఉంది.
అవును, మామూలు ప్రేమ కథల్లో ఇలా ఉంటుందా?
చాలా అరుదు. ప్రేమను ఒక ఎమోషన్గానే కాకుండా ఒక శక్తిగా, ఎదుటివారి స్వీయ ఆవిష్కరణకు, అంటే సెల్ఫ్ డిస్కవరీకి హెల్ప్ చేసే సాధనంగా చూపిస్తుంది.
అయితే ఈ ఆదర్శం, అంటే ఈ నిర్వచనం, నవలలో పాత్రల మధ్య, ముఖ్యంగా ఆ సాగర్ జీవితంలో నిజంగా ఎలా కనిపిస్తుంది? అది సహజంగా కథలో కలిసిపోయిందా, లేక జస్ట్ ఒక కొటేషన్లాగా మిగిలిపోయిందా?
అది తెలియాలంటే పుస్తకం చదవాల్సిందే. కాని ఆలోచన మాత్రం చాలా బావుంది.
నిజమే. అంటే ఈ నవలలో ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ప్రేమను ఒక పర్సనల్ గ్రోత్ ప్రాసెస్గా చూడటం.
అవును.
అది మనం ఫీలవడమే కాదు, ఎదుటి వ్యక్తిని కూడా ఎదగనివ్వడం. ఈ యాంగిల్ నుంచే మనం మిగతా థీమ్స్ని కూడా చూడాలేమో. త్యాగం అన్నారు కదా?
ఆ త్యాగం.
ప్రేమలో త్యాగం కామన్. కానీ ఈ కొత్త నిర్వచనం ప్రకారం త్యాగం ఎలా ఉంటుంది?
మంచి ప్రశ్న. బహుశా ఇక్కడ త్యాగం అంటే ఏదో వదులుకోవడం, కోల్పోవడం అనే నెగటివ్ సెన్స్లో కాకుండా, ప్రేమించిన వారి ఎదుగుదల కోసం లేదా కళా సాధన కోసం తెలిసి చేసే ఒక ఎంపిక, కాన్షియస్ చాయిస్ ఏమో.
అది కావచ్చు.
కళ పట్ల అంకితభావం కూడా మరో ముఖ్యమైన థీమ్ అన్నారు. సాగర్ క్లాసికల్ డాన్సర్ కదా?
అవును.
కళాకారుడి జీవితంలో ఎప్పుడూ ఈ సంఘర్షణ ఉంటుంది, కళకు వ్యక్తిగత సంబంధాలకు మధ్య. దాన్ని ఈ నవల ఎలా చూపిస్తుంది?
బహుశా దీనికి రచయిత నేపథ్యం ఏమైనా క్లూ ఇస్తుందేమో చూద్దాం. పి. చంద్రశేఖర్ ఆజాద్ గారు. ఈయన కేవలం రైటర్ కాదు, స్పీకర్, థింకర్ కూడా అనుంది.
హో.
ఆయన కమ్యూనిస్టు కుటుంబ నేపథ్యం నుంచి వచ్చారట. దానివల్ల సామాజిక న్యాయం, వ్యక్తిగత గౌరవం, సమానత్వం వీటి పట్ల ఒక స్ట్రాంగ్ కమిట్మెంట్ ఏర్పడిందని సమాచారం.
ఇది ఇంట్రెస్టింగ్ పాయింట్. కమ్యూనిస్ట్ నేపథ్యం.
అవును. ఈ నేపథ్యం ఆయన రచనలపై ఎలాంటి ప్రభావం చూపించుండొచ్చు అంటారు?
అదే ఆలోచిస్తున్నా. సామాజిక న్యాయం పట్ల నిబద్ధత ఉన్న రచయిత వ్యక్తిగత స్వేచ్ఛ, కళాత్మక సమీవర్జన అంటే సెల్ఫ్ ఎక్స్ప్రెషన్, వీటిని ఎలా బ్యాలెన్స్ చేస్తారు?
బహుశా అది ఆయన రచనల్లో కనిపిస్తుందేమో. ఆయన రచనల్లో తరచుగా సమాజానికి, వ్యక్తికి మధ్య ఉన్న ఆ సంక్లిష్ట సంబంధాన్ని, మామూలు మనుషుల జీవితాలను, వాళ్ళ ఆశలు, పోరాటాలను చూపిస్తారనుంది.
అంటే సాగర సంగమంలో కూడా కళాకారుడైన సాగర్ కేవలం తన కళ గురించే కాకుండా ఆ కళ ద్వారా సమాజంతో ఎలా ఇంటరాక్ట్ అవుతాడు, లేక సమాజం నుంచి ఎలాంటి ప్రెషర్స్ ఫేస్ చేస్తాడో, ఇలాంటివి కూడా ఉండొచ్చేమో.
ఉండే అవకాశం ఉంది.
ఆయన శైలి గురించి కూడా కొన్ని విషయాలున్నాయి. చాలా నిజాయితీగా, లోతుగా, సెన్సిటివ్గా రాస్తారట.
ఆ.
కష్టమైన విషయాలను కూడా కరుణతో, ఒక సమగ్రతతో చర్చిస్తారని విశ్లేషకులు అంటున్నారు.
అంటే పాత్రల చిత్రణ కూడా చాలా వాస్తవికంగా ఉంటుందన్నమాట. వాళ్ళ మానసిక సంఘర్షణలు, బలాబలాలు అన్నీ సహజంగా చూపిస్తారేమో. కేవలం ఆదర్శ పాత్రలు కాకుండా మనలాంటి మనుషుల కథలాగా.
అదే అనిపిస్తోంది. బహుశా ఆ రచనా శైలి వల్లే ఆయనకు సమకాలీన తెలుగు సాహిత్యంలో ఒక మంచి పేరు వచ్చిందేమో.
అవుననే అంటున్నారు. Sagara Sangamam కూడా ఆకట్టుకునే కథనం, బలమైన పాత్రలు, ఆ సోషల్ కాంటెక్స్ట్లో హ్యూమన్ సైకాలజీని లోతుగా చూపించే ఆయన మార్కుంటుందని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
కేవలం కథ చెప్పడమే కాదు, చదివాక ఆలోచింపజేసే గుణం. అది ముఖ్యం.
సరే, ఇప్పుడు పాఠకుల స్పందనల వైపు వద్దాం. ఒక పుస్తకం ఎలా ఉందో తెలియడానికి పాఠకుల ఫీడ్బ్యాక్ చాలా ముఖ్యం కదా?
అవును, వాళ్ళ అనుభవాలే అసలైన టెస్ట్. మన దగ్గరున్న సమీక్షల సారాంశం చూస్తే ఈ పుస్తకం చదివిన వాళ్లపై గట్టిగానే ప్రభావం చూపించినట్టుంది.
నిజమే. ముఖ్యంగా కొన్ని విషయాలు బాగా నచ్చినట్టున్నాయి వాళ్ళకి. ఒకటి, ప్రేమను చూపించిన విధానం.
ఎలా?
ఒక పాఠకురాలు రాశారు, నేటి హుకప్ సంస్కృతిలో సాగర్, సారయుల మధ్య ఉన్న ఆ నిజమైన కమిటెడ్ ప్రేమ కథ చాలా టచ్ చేసిందని.
హో, అంటే ఇప్పటి జనరేషన్కి భిన్నంగా ఒక లోతైన, అర్థవంతమైన బంధాన్ని చూపించారన్నమాట. అది కనెక్ట్ అయింది.
అవును, అంటే పాఠకులు ఇంకా అలాంటి గాఢతను, నిజాయితీని కోరుకుంటున్నారనిపిస్తోంది.
గ్రేట్. ఇంకేం నచ్చింది?
రెండోది, ఆ ప్రాంతీయత, సాంస్కృతిక నేపథ్యం. కోనసీమ అందాలు, అక్కడి పండుగల వర్ణనలు, అబ్బో, ఎంత సహజంగా భలేగా ఉన్నాయోనట.
నిజంగానా?
ఆ ప్రదేశాన్ని చూడాలనిపించేలా రాశారని ఒక పాఠకుడు చెప్పాడు. అంటే ఆ ప్రాంతం, ఆ సంస్కృతి కేవలం బ్యాక్డ్రాప్ కాదు, కథలో ఒక భాగంలా ఉందన్నమాట.
అది కథకు ఇంకా అందాన్నిస్తుంది, వాస్తవికతను కూడా.
కరెక్ట్. మూడోది కూడా ఉంది.
ఏంటది?
అది మానవ సంబంధాల చిత్రణ. సాగర్కి అతని ఫ్రెండ్ చందుకి మధ్య స్నేహం, సాగర్కి వాళ్ళ నాన్నకి మధ్య బంధం, ఇంకా గురువు పిళ్ళైసర్తో ఉన్న అనుబంధం. ఇవన్నీ చాలా న్యాచురల్గా, హార్ట్ టచింగ్గా ఉన్నాయని మెచ్చుకుంటున్నారు.
ఆహా, అంటే మెయిన్ లవ్ స్టోరీతో పాటు ఈ సైడ్ క్యారెక్టర్స్ వాళ్ళ రిలేషన్స్ కూడా కథకు బలం చేకూర్చాయా?
అవును, అందుకే ఒకరు చాలా సంవత్సరాల తర్వాత ఒక మంచి పుస్తకం చదివాను అని రాశారు. ఆ కామెంట్లోనే అంతా ఉంది.
మంచి పుస్తకం అనే ఫీలింగ్ ఇచ్చిందన్నమాట. ఊహించని హ్యాపీ ఎండింగ్ ఉందని కూడా అన్నారట.
అవును, అది కూడా మెన్షన్ చేశారు. ఇది కొంచెం ఆశ్చర్యమే, ఎందుకంటే ఇలాంటి ఆర్టిస్టిక్ స్టోరీస్లో, ముఖ్యంగా కళాకారుల జీవిత కథల్లో ఎందుకో విషాదాంతాలే ఎక్కువ చూస్తుంటాం.
నిజమే, కాని ఇక్కడ హ్యాపీ ఎండింగ్ ఉందంటున్నారు. సరే, ఈ మొత్తం డిస్కషన్, పుస్తకం థీమ్స్, రచయిత నేపథ్యం, పాఠకుల ఫీడ్బ్యాక్ వీటన్నిటినీ కలిపి చూస్తే మనకు అర్థమైన ముఖ్యమైన విషయాలు ఏంటి?
మొదటిది, ఇది చాలా ముఖ్యమైనది. Sagara Sangamam కేవలం ఒక లవ్ స్టోరీ కాదు, అస్సలు కాదు.
అంతకు మించి.
అవును. ప్రేమ, కళ, త్యాగం, సెల్ఫ్ డిస్కవరీ, హ్యూమన్ రిలేషన్స్ లోతు, కల్చరల్ రూట్స్, ఇన్ని లేయర్స్ ఉన్న నవల ఇది. ముఖ్యంగా ప్రేమను ఒక పర్సనల్ గ్రోత్కు సాధనంగా, సెల్ఫ్ ఎక్స్ప్రెషన్కు దారిగా చూపించడం, అది స్పెషల్.
ఆ కొటేషన్, నన్ను నేను ఫీల్ అయ్యేట్టు చేసే ప్రేమ, అదే దీనికి కీ పాయింట్.
కరెక్ట్. రెండోది రచయిత ఆజాద్ గారి బ్యాక్గ్రౌండ్. ఆ సోషల్ అవేర్నెస్, ఆ హ్యూమనిస్టిక్ వ్యూ, అవి కథలో డైరెక్ట్గా కాకపోయినా ఇన్ఫ్లుయెన్స్ చేసుండొచ్చు.
కళాకారుడి వ్యక్తిగత పోరాటంతో పాటు బహుశా సామాజిక అంశాలు కూడా టచ్ చేసి ఉండొచ్చు.
ఉండొచ్చు. ఆయన సెన్సిటివ్గా, డీప్గా రాసే స్టైల్ పాత్రలకు ప్రాణం పోసి పాఠకులను కథలోకి లాగేస్తుంది.
మూడవది.
మూడవది పాఠకుల స్పందనలు. ఈ పుస్తకం యొక్క ఎమోషనల్ కనెక్ట్ ఎంత స్ట్రాంగ్గా ఉందో అవి చెబుతున్నాయి. స్వచ్ఛమైన ప్రేమ, స్నేహం, గురు శిష్య బంధం, ఈ రిలేషన్సు, ఇంకా ఆ కోనసీమ వర్ణనలు, ఇవన్నీ పాఠకులను బాగా ఆకట్టుకున్నాయి.
అంటే కేవలం బుర్రకే కాదు, గుండెకి కూడా హత్తుకునే రచనాని అర్థమవుతోంది.
ఖచ్చితంగా.
మొత్తంగా చూస్తే ఇది నిజంగా సమకాలీన తెలుగు సాహిత్యంలో ఒక ముఖ్యమైన నవలగా నిలిచేలాగే ఉంది. ఆలోచింపజేయడమే కాదు, ఒక మంచి రీడింగ్ ఎక్స్పీరియన్స్ కూడా ఇస్తుంది.
అవును. ఈ చర్చను ముగిస్తూ ఒక ఆలోచనను ఇక్కడ వదిలి వెళ్దాం.
చెప్పండి.
కళాపట్ల గాని, ప్రేమ పట్ల గాని, లేదంటే ఏదైనా ఒక ఉన్నత ఆశయం పట్ల విపరీతమైన అంకితభావం ఉన్నప్పుడు personal life, family, friends, social responsibilities, వీటన్నిటి మధ్య బ్యాలెన్స్ సాధించడం అది ఎప్పుడూ ఒక పెద్ద ఛాలెంజ్ కదా.
అబ్బా, నిజమే. ఇది చాలామంది కళాకారులు, ఆలోచనాపరులు ఫేస్ చేసే డైలమానే.
అవును, తరతరాలుగా ఇదే సంఘర్షణ. మరి ఈ నవలలో
సాగర్ పాత్ర తన జీవితంలో ఈ సంఘర్షణను ఎలా డీల్ చేశాడు?
తన కల కోసం, తన ప్రేమ కోసం ఏం వదులుకున్నాడు, లేక ఎలా బ్యాలెన్స్ చేసుకున్నాడు, ఆ జర్నీ ఎలా సాగింది? బహుశా ఆ ఊహించిన హ్యాపీ ఎండింగ్ అన్నారు కదా, అది ఈ బ్యాలెన్స్ సాధించడంలోనే ఉందేమో.
ఆ ఏమో మరి, అది మనం ఊహించడమే. కాని అసలు ప్రశ్న అలాగే ఉంటుంది. ఒక గొప్ప లక్ష్యం కోసం వ్యక్తిగత సంతోషాలను, బంధాలను పూర్తిగా వదిలేయడం కరెక్టా?
లేక కళ, జీవితం రెండింటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళగల మార్గం కనుక్కోవడమే అసలైన సక్సెసా?
సాగర్ కథ వీటికి డైరెక్ట్ ఆన్సర్స్ ఇవ్వకపోవచ్చు. కాని ఈ ప్రశ్నల గురించి లోతుగా ఆలోచించేలా మాత్రం చేస్తోంది.
అద్భుతమైన ముగింపు ఆలోచన ఇది. ఇంతటితో Sagara Sangamam నవలపై మన ఈ విశ్లేషణను ముగిద్దాం. ఈ పుస్తకం గురించి, దాని లోతుల గురించి మాట్లాడుకోవడం నిజంగా చాలా బాగుంది. అవును, తప్పకుండా చదవాల్సిన పుస్తకం అనిపిస్తోంది. ఆసక్తి ఉన్నవాళ్లు ఈ పుస్తకాన్ని కొని చదవాలని మేం గట్టిగా ఎంకరేజ్ చేస్తున్నాం.
అవును.
కొనడానికి లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి.
అలాగే మా ఈ ప్రయత్నం మీకు నచ్చితే మా sharing stories ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆ బెల్ ఐకాన్ నొక్కారంటే మా కొత్త విశ్లేషణలు మీకు వెంటనే తెలుస్తాయి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం.
చివరగా ఒక చిన్న రిక్వెస్ట్. మీకు బాగా నచ్చిన, మిమ్మల్ని బాగా ప్రభావితం చేసిన ఒక భారతీయ రచయిత రాసిన పుస్తకం ఏదో కింద కామెంట్స్లో మాతో పంచుకోండి.
తప్పకుండా.
మీ సూచనలు మాకు ఇంకా వేరే శ్రోతలకు కూడా హెల్ప్ అవుతాయి. మరో మంచి పుస్తకంతో, ఇంకో ఇలాంటి లోతైన విశ్లేషణతో త్వరలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
నమస్కారం.